నిన్న అమరావతి పునర్నిర్మాణ సభను చూసినప్పుడు అల్లు అర్జున్ సినిమా ఆర్యాలో ఒక పాట జ్ఞాపకానికి వస్తూ ఉంది ఆ అంటే అమరాపురం ఆ అంటే ఆంధ్రాజనం అనే పాట జ్ఞాపకానికి వస్తూ ఉంది ఇక్కడ ఆ అంటే అబద్ధాలు ఆ అంటే అత్యయోక్తులు ఆ అంటే అప్పులు ఆ అంటే ఆడంబరాలు ఈ జ్ఞాపకానికి వస్తున్నాయి నిన్న నరేంద్ర మోడీ గారు ఒక పెద్ద అబద్ధం చెప్పడం జరిగింది అంటే ఆ అంటే అబద్ధం ఏమిటి అబద్ధం నేను రెండు వేల పదహైదులో శంకుస్థాపన చేశాను ఈ గత పది సంవత్సరాలలో అమరావతి అభివృద్ధి కోసం నా సాయశక్తులా సహాయం చేస్తానని చెప్పాడు ఇది పెద్ద జోక్ ఇది పెద్ద అబద్ధం బొంకరా బొంకరా పోలిగా అంటే టంగుటూరి మిరియాలు తాటికాయ అన ఒక అబద్ధాల కూరు ఆ విధంగా ఉన్నాయి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అబద్ధాలు నిజంగా మీరు ఆంధ్రాకు అమరావతికి అనేకం చేసి ఉంటే మళ్ళీ రెండవసారి శంకుస్థాపన చేయాల్సిన అవసరం ఏమి వచ్చింది నిజంగా మీరు అమరావతికి చేసి ఉంటే కనీసం అక్కడ రెండు వేల పదహైదులో మీరు చేసిన శంకుస్థాపన పునాది రాయన ఉందా మొత్తము అమరావతికి ఇంతవరకు మీరు ఇచ్చింది కేవలం రెండు వేల ఐదు వందల కోట్లు ఇవ్వాల్సిందేమో కొండంత ఇచ్చిందేమో గోరంత నిన్న మీరు శంకుస్థాపన చేసిందే నలభై తొమ్మిది వేల నలభై కోట్లకు అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది కాబట్టి మీరిచ్చింది రెండు వేల రెండు వందల యాభై కోట్లు కానీ ఇప్పుడు శంకుస్థాపన మీరే చేసింది గతంలో చేసింది అది యాభై నాలుగు వేల చిల్లర కాబట్టి ఏ విధంగా మీరు వచ్చేసి అమరావతికి నేను సంపూర్ణ మద్దతు ఇస్తానని చెప్తున్నారు కాబట్టి ఇది పచ్చి అబద్ధం రెండవది ఆ అంటే అచ్చయోక్తులు ఏం చెప్పాడు ఆయన అమరావతి అనేది ఇది ఒక రాజధాని కాదు ఇది ఒక శక్తి అమరావతి అనేది భారతదేశానికి ఒక ఇంజిన్గా గ్రోత్ ఇంజిన్గా పనిచేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది ఇదే మాటలు రెండు వేల పదహైదు అక్టోబర్ ఇరవై రెండున విజయదశమి నాడు పార్లమెంటు మట్టి యమునా నది నీటిని తెచ్చి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క వెంకయ్యనాయుడు గారు ఉపరాష్ట్రపతి ఆయన ఒక పక్క ప్రజా సమక్షంలో ఏం చెప్పాడన నరేంద్ర మోడీ గారు ఢిల్లీని తలదన్నే రాజధానిని ఆంధ్రప్రదేశ్కి ఇస్తానని చెప్పావు ఢిల్లీని తలదన్నే ఇప్పుడు పరిస్థితి ఏమి మళ్ళా రెండవసారి శంకుస్థాపన చేస్తున్నాం కాబట్టి అమరావతి ఒక శక్తి అంట దేశానికి ఒక గ్రోత్ ఇంజిన్గా చేస్తా అంట ఈ పదేళ్ళల్లో చేస్తా ఉంటే ఎవరిని వద్దన్నారా నీకేమన్నా అడ్డు పన్నారా కాబట్టి ఇది అత్యయోక్తి మూడవది అప్పులు ఆ అంటే అప్పులు ఇక్కడ విభజన చట్టంలో సెక్షన్ తొంభై నాలుగు సెక్షన్ మూడు ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో రాజ్ భవన్ సచివాలయం అసెంబ్లీ మండలి భవన్ హైకోర్టు అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చి తీరాల షల్ ఇది చట్టంలో ఉంది కానీ మీరు ఇచ్చింది కేవలం రెండు వేల ఐదు వందల కోట్లే కాబట్టి మొత్తం రాష్ట్ర ప్రభుత్వం అప్పుల కోసం అవుతా ఉంది ఇప్పుడు ఆరు వేల ఏడు వందల యాభై కోట్ల అప్పు వరల్డ్ బ్యాంక్ నుండి ఆరు వేల ఏడు వందల యాభై కోట్ల అప్పు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుండి పదకొండు వేల కోట్ల అప్పు అడ్కో నుండి ఐదు వేల అప్పు కేఎఫ్ఐ జర్మనీ బ్యాంక్ నుండి మొత్తము ఇరవై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పు తీసుకుంటాను కానీ చట్టం ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ఇవ్వాలి నువ్వు గ్రాంట్ ఇవ్వని కారణంగా రాష్ట్ర ప్రభుత్వం అప్పుకుపోతుంది ఆ అప్పు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం తీర్చాలి అంటే ప్రజలు తీర్చాలి కాబట్టి మూడవది ఆ అంటే అప్పులు నాలుగవది అంటే ఆడంబరాలు ఇక్కడ నువ్వు చేసేదే రెండోసారి శంకుస్థాపన ఆల్రెడీ శంకుస్థాపన అయిపోయింది చెయ్యాలి చెల్లి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అన్నట్లు ఇది నువ్వు చేస్తూ ఉండేదే రెండో పెళ్ళి మళ్ళీ పెళ్ళి ఆల్రెడీ రెండు వేల పదహైదు అక్టోబర్ ఇరవై రెండున ఆల్రెడీ శంకుస్థాపన అయిపోయింది మొదటి శంకుస్థాపన ఇప్పుడు నువ్వు చేస్తా ఉండేది మళ్ళా దానికే సారి శంకుస్థాపన కాబట్టి ఇది మళ్ళీ పెళ్ళి దీనికి ఇంత ఆర్భాటము ఇంత ఆడంబరము అవసరమా ఆరు వేల మంది పోలీసులు నాలుగు వేల ఐదు వందల బస్సులు కొన్ని వేల కార్లు డాక్టర్ మహిళలు ఉపాధి కూలీలు విద్యార్థులు ఎండాకాలం ఒకతను సీసీ వెలుగు వెలుగు సీసీ వచ్చేసి నాగరాజునతను చనిపోవడం జరిగింది ఈ అమరావతికి వచ్చి తిరిగి వెళ్ళిపోతూ బస్ యాక్సిడెంట్లో చనిపోయినాడు వడదెబ్బ మజ్జిగ భోజనాలు నీళ్లు ఇవింత ఆడంబరం ఇంత అట్టహాసం అవసరమా మళ్ళీ పెళ్ళికి రెండో పెళ్ళికి ఇంత అవసరమా తర్వాత ఒకరి కోరు పొగడుకోవడం ప్రధానమంత్రిని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని పొగుడుకోవడం పవన్ కళ్యాణ్ గారి మాటలు అంటే కాంగ్రెస్ ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు ఆయన అవివేకానికి ఆయన అజ్ఞానానికి నిదర్శనం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అప్పటికి బీజేపీ పుట్టలే జనసేన పుట్టలే పవన్ కళ్యాణ్ పుట్టలే అప్పుడే జవహర్లాల్ నెహ్రూ గారి ప్రధానమంత్రిగా కాంగ్రెస్ నేతృత్వంలోని భారత ప్రభుత్వం పాకిస్తాన్తో యుద్ధం చేసి గెలిచింది రెండవది పంతొమ్మిది వందల అరవై ఐదు అప్పటికి బీజేపీ పుట్టలే జనసేన పుట్టలే పవన్ కమ పవన్ కళ్యాణ్ పుట్టలే అప్పుడే లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా కాంగ్రెస్ నేతృత్వంలోని భారత ప్రభుత్వం పాకిస్తాన్తో యుద్ధం చేసి గెలిచింది మళ్ళా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బీజేపీ పుట్టలే జనసేన పుట్టల పవన్ కళ్యాణ్ మూడు నెలల పసిబాలుడు బెడ్ మీద ఉన్నాడు మూడు నెలల పసిబాలుడు పాలుదావుతా అప్పుడే ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా పాకిస్తాన్తో యుద్ధం చేసి ఆ దేశాన్ని రెండు ముక్కలు చేయడమే కాకుండా తొంభై వేల మంది పాకిస్తాన్ సైనికులను బందీలుగా పట్టుకొని మళ్ళా దృక్పథంతో వదిలిపెట్టడం జరిగింది అప్పటికి ఈయన మూడు నెలల బాలుడు తర్వాత ఈ దేశం కోసం ముగ్గురు కాంగ్రెస్ అగ్రనాయకులు ఆత్మ బలిదానం చేశారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ ఈ దేశం కోసం సమైక్యత సమగ్రత సార్వభౌమత్వం కోసం ఆత్మ బలిదానం చేసినటువంటి వాళ్ళు ఇది కాంగ్రెస్ చరిత్ర అటువంటి కాంగ్రెస్ పార్టీకి పవన్ కళ్యాణ్ దగ్గర దేశభక్తి గురించి నేర్చుకోవాల్సిన దుస్థితిలో ఉన్నామా మేము నిజంగా నీకు దేశభక్తి ఉంటే నువ్వు అడగాల్సింది నరేంద్ర మోడీని ఏమని అఖిలపక్ష సమావేశం జరిగితే నువ్వు ఎందుకు హాజరు కాలేదు అని అడుగు నీకు దమ్ముంటే అఖిలపక్ష సమావేశము ప్రధానమంత్రి హోదాలో ఎందుకు హాజరు కాలేదు పహల్గామ్ మీద జరిగితే అని దాని గురించి అడుగు నువ్వు మరుసటి రోజు బీహార్కు పోయి రాజకీయ ప్రసంగం ఎందుకు చేశావని చెప్పేసి మీ అగ్రనాయకుని ఆరాధ్య నాయకుని మోడీని అడుగు నీకు దమ్ముంటే మూడవది పది రోజులైంది పదకొండు రోజులైంది మన ఇరవై రెండున ఏప్రిల్ జరిగింది దాడి ఈరోజు వచ్చేసి మూడవ తారీఖున పదకొండు రోజులైంది నువ్వు ఒక్క ఉగ్రవాదిని ఇంతవరకు పట్టుకోలే మాటలు కోటలు దాటుతున్నాయి చెడ్డు గడప దాటడం లేదంటారు పదకొండు రోజులైంది ఐదు మంది ఉగ్రవాదుల్లో ఒక్క ఉగ్రవాదిని ఇంతవరకు పట్టుకోలేదు కానీ పెద్ద పెద్ద మాటలు ఏదో మొత్తం అయిపోయినట్టు పాకిస్తాన్ మీద దాడి చేసినట్టు గెలిచినట్టు నువ్వు ఐదు మంది ఉగ్రవాదులు పట్టుకున్న దానికి దిక్కు లేదు నీకు వచ్చేసి మీ అగ్రనాయకుని అడుగు ఎందుకు పట్టుకోలేకపోయారో నీకు దమ్ముంటే రెండు పాచిపోయిన ప్రత్యేక హోదా ఇవ్వకుండా అని చెప్పి అడిగినవే ఆ రోజు అన్నవే ఆ మాటను మళ్ళీ రిపీట్ చేయి నరేంద్ర మోడీ గారి సభలో సార్ మీరు రెండు పాసిపోయిన ఇచ్చారు ఆంధ్రప్రదేశ్కు ఇదే మంచి పద్ధత అని అడుగు దమ్ముంటే కాబట్టి ఈయన దగ్గర కాంగ్రెస్ వాళ్ళు దేశభక్తి గురించి జాతీయ భావం గురించి ఈయన దగ్గర నేర్చుకోవాలి మేము